మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో ఈ ఉదయకాలపు మన్నా అనే కార్యక్రమాన్ని వీక్షిస్తున్న మీ అందరికీ హృదయపూర్వకమైన వందనాలు తెలియజేస్తున్నాను. కృపగల దేవుడు జ్ఞాపకం చేసుకొని గడిచిన దినమంతా ఆయన కృపలో భద్రపరిచి కాపాడి క్షేమం దయచేసి మరొక దినాన్ని పరిశుద్ధాత్మదేవుడు మనం అనుగ్రహించాడు. ఈ దినమంతా కృపాక్షేమాల్ని పరిశుద్ధాత్మ దేవుడు మనకు అనుగ్రహించునుగాక. ఈ ఉదయకాల సమయంలో ఒక వాక్యాన్ని మనం చదువుకుందాం. కీర్తన గ్రంథం పద్దెనిమిదో అధ్యాయము పద్దెనిమిదవ వచనం. ఆపత్కాలమందు వారు నా మీదకు రాగా యెహోవా నన్ను ఆదుకొనెను. దేవునికి స్తోత్రము కలుగునుగాక. ఇక్కడ గమనించినప్పుడు కీర్తనకారుడు అంటున్నాడు, ఆపత్కాలమందు వారు నా మీదకు రాగా యెహోవా నన్ను ఆదుకొనెను. దేవునికి స్తోత్రము కలుగునుగాక. ప్రియ దేవుడి బిడ్డ, మన ప్రభు ఎవరు అంటే ఆయన ఆదుకునే దేవుడు. మన యొక్క ప్రతి ఆపదల్ని తప్పించి కృప చూపించే దేవుడు. అదేవిధంగా పంతొమ్మిది దశను కూడా మనం గమనించినప్పుడు, అంతేకాక విశాలమైన స్థలమునకు ఆయన నన్ను తోడుకొని వచ్చును. దేవునికి స్తోత్రము కలుగునుగాక. ప్రియ దేవుడి బిడ్డ, చూడండి, ఆపదలు తప్పించడమే కాకుండా, శత్రువు నుంచి ప్రభు విడిపించడమే కాకుండా విశాలమైన స్థలంలోకి మరి యొక్క ఈ కీర్తనకారుని ప్రభు తీసుకెళ్ళడం మనం చూస్తున్నాం. ప్రియ దేవుడి బిడ్డ, గమనించాలి, మన ప్రభు ఎవరంటే చూడండి, ఇక్కడ మనం గమనించినప్పుడు ఆపదలను తప్పించాడు అంటున్నాడు. ఇంకా రెండో మాట అంటున్నాడు, ఆపదలను తప్పించడమే కాకుండా ఆయన విశాలమైన స్థలంలోకి తీసుకెళ్ళాడు. ప్రియ దేవుడి బిడ్డ, గడిచిన సంవత్సరాంతం ఎన్నో ఆపదలు, ఎన్నో సమస్యలు, ఎన్నో వేదనకర పరిస్థితుల నుంచి ప్రభు విడిపించి ఈ నూతన సంవత్సరము ఈ రెండో దినం కూడా పరిశుద్ధాత్మ దేవుడు ఆయన కృపతో నింపాడు. ప్రభు మన యొక్క ఆపదలన్నీ తొలగించి ఆయన కృపగల దేవుడు కోరుకునేది అంటే ఆయన విశాలమైన స్థలంలోకి మనము నడిపించాలని కోరుకుంటున్నాడు. ఆయన కీర్తనకారుడు అంటున్నాడు, ప్రభు నేను ఆపత్కాలం మొరపెట్టాను, నన్ను తప్పించాడు. అంతేకాకుండా విశాలమైన స్థలంలోకి తీసుకెళ్ళాడు, ఉన్నతమైన స్థలంలోకి తీసుకెళ్ళాడు, ఉన్నతమైన ఆశీర్వాదాల వైపు ప్రభు తీసుకెళ్ళాడు అంటున్నాడు. ప్రియ దేవుడి బిడ్డ, ఈ ఉదయకాల వాక్యం ఉన్న నీ జీవితంలో కూడా ఈ యొక్క రెండు వేల ఇరవై ఆరులో నా ప్రభు ఒక ఉన్నతమైన ఆశీర్వాదాలు, ఒక ఉన్నతమైన దీవులు ప్రభు నీకు అనుగ్రహించాలని ప్రభు కోరుకుంటున్నాడు. ఎన్నో ఆపదలను తప్పించి ఈరోజు కృపగల దేవుడు ప్రియ దేవుడి బిడ్డ ఈ యొక్క ఈ దినాన్ని మనకు అనుగ్రహించాడు. ఈ దినాన్ని ఎంతో గనులు ఉన్నత స్థానం కలిగినారు, చూడలేకపోయారు. కానీ యోగ్యత అర్హత లేని మనకి దేవుడు ఈ సంవత్సరాన్ని మనకు అనుగ్రహించాడంటే అది దేవుని యొక్క మహాకృపే. మనం ఏదో గొప్పవారమను కాదు, కానీ దేవుని యొక్క మహా వాత్సల్యం చొప్పున ఆయన కృపతో నడిపించి అంటున్నమాట. ఇదిగో వారు తరుముతున్నప్పటికీ నన్ను విశాల స్థలంలోకి తీసుకెళ్ళాడు.
ప్రియ దేవుడి బిడ్డ, ఈ కీర్తనకారుడిని దేవుడు ఆపదలను తప్పించి విశాలమైన స్థలంలోకి తీసుకెళ్ళడానికి గల కారణం ఏంటి? చూడండి, అక్కడ అంటున్న మాట ఏంటంటే, నేను ఆయనకి ఇష్టడును కనుక ఆయన నన్ను తప్పించెను. దేవునికి స్తోత్రము కలుగునుగాక. ప్రియ దేవుడి బిడ్డ, ఎందుకు ఆయన విశాల స్థలంలో తీసుకెళ్ళాలంటే నా ప్రభువుకు నేను ఇష్టమైన వాడిని. దేవునికి స్తోత్రము కలుగునుగాక. ప్రభువు నన్ను కోరుకున్నాడు, ప్రభువు నన్ను ఇష్టపడుతున్నాడు కనుక ఎంతమంది శత్రువులు తరిమినా, ఎన్ని ఆపదలు నా జీవితంలో వచ్చినా కూడా నా ఆశీర్వాదాలు ఆపలేదు. కానీ నా దేవుడు నన్ను విశాలమైన స్థలంలోకి తీసుకెళ్ళి నన్ను ఆశీర్వదించడం ప్రారంభించాడు, దీవించడం ప్రారంభించాడు. నాకు కలిగిన ఇరుకులన్నింటినీ ప్రభు విశాలత కలుగ చేశాడని యొక్క ఈ కీర్తనకారుడు మాట్లాడుతున్నాడు. ప్రియదేవుడి బిడ్డ, నా దేవుడు కూడా నిన్ను కూడా విశాలమైన స్థలం తీసుకెళ్తున్నాడు. అయితే నీవు దేవునికి ఇష్టడుగా ఉండాలి, దేవుని ఇష్టపడే వ్యక్తిగా మనం ఉండాలి. చూడండి, దావీదుని దేవుడు ఎందుకు ఇష్టపడుతున్నాడు? ఈ కీర్తనకారుడు నేను దేవునికి ఇష్టడని చెప్తున్నాడు. కారణం ఏంటంటే అతను ఎవరు అంటే దేవుని సన్నిధిలో ప్రార్థనాపరుడు. ప్రియ దేవుడి బిడ్డ, నీ జీవితంలో ఈ రెండు వేల ఇరవై ఆరులో ఒక మంచి ప్రార్థనా పరుడుగా, ప్రార్థనా పరురాలుగా మార్చబడితే నీవు ఆయన ఇష్టమైన వ్యక్తిగా, ఆయన కోరుకునేదంటే ఆయన సన్నిధిలోకి వెళ్ళి మనం ప్రార్థన చేసినప్పుడు, ఆయన సన్నిధిలో వెళ్ళి మొరపెట్టినప్పుడు ఆయన మనకు కావాల్సిన సమస్తాన్ని సిద్ధపరిచే దేవుడు, ఆయన మనకు కావాల్సిన సమస్తాన్ని సమకూర్చే దేవుడు. ఈ సంవత్సరంలో నీవు ఆయనకి ఇష్టమైన వ్యక్తిగా, ప్రార్థనా పరుడుగా, ప్రభు సన్నిధిలో ప్రార్థనా పరురాలుగా ప్రభు సన్నిధిలో నిలబడగలిగితే, ఆయన కోరుకునేదంటే ఆయన యొద్దకు మనం రావాలని, ఆయన దగ్గర ప్రార్థన చేయాలని, ఆయన ఇచ్చే ప్రతి మేలులను, ఆశీర్వాదాలు, దీవెనలు పొందుకోవాలని ప్రభు కోరుకుంటున్నాడు. కనుక ఒకటి, ఆయనకు ఇష్టమైన వ్యక్తిగా మనం మార్చబడాలంటే ఎవరమంటే మనము ప్రార్థనా పరులుగా మనం ఉండాలి, ప్రభువుని వేడుకునేవారుగా ఉండాలి, ప్రభు సన్నిధిలో మనము నడిచేవారుగా నువ్వు ఉండగలిగితే ప్రియ దేవుడి బిడ్డ, ఆయనకు ఇష్టమైన వ్యక్తిగా నువ్వు ఉంటావు. ప్రభు ఆయనకి ఇష్టమైన వారికి సమస్తాన్ని సమకూర్చి జరిగించే దేవుడు ఆయన. రెండవదిగా, ఎందుకు దావీదుని దేవుడు ఇష్టడు అంటున్నాడంటే ఏ పని చేసినా కూడా దేవుని దగ్గర విచారించేవాడు. దేవుని దగ్గర విచారించకుండా, ప్రభువుని అడగకుండా, తన జ్ఞానాన్ని బట్టు తన యొక్క నడిపింపుని బట్టి ఉండేవాడు. కానీ దేవుడి యొక్క జ్ఞానాన్ని అడిగి దేవుని సన్నిధిలో ప్రతిదీ విచారించి ప్రభు దగ్గర మరి అడిగేసేవాడు. కనుక ప్రియ దేవుడి బిడ్డ, మనము ఏ పని చేసినా, నువ్వేది ఉద్యోగించినా, వ్యాపారంలో ఏదైనా కూడా నువ్వేం చేయాలంటే ప్రభు దగ్గర విచారించి అనుభవంలోకి రావాలి. ఇది మేలైనదా కీలైనదా అని ప్రభు దగ్గర విచారించి దాన్ని ప్రారంభించగలిగితే ప్రియదేవుడి బిడ్డ, ప్రతిదీ నువ్వు ప్రభువుని అడగగలిగితే, ప్రభు సన్నిధిని విచారించగలిగితే ఆయన్ని విచారించేవారు. కనుక దావీదుని ఎందుకు ఇష్టపడుతున్నాడంటే అతను ప్రతిదీ ప్రభు దగ్గర విచారించేవాడు.
మూడోదిగా మనం గమనించినప్పుడు దావీదును ప్రభు ఇష్టపడటానికి కారణం ఏంటంటే దేవునితో సహవాసం కోరుకునేవాడు. ప్రభువా, నా జీవితకాలమంతా నేను నా కుటుంబం నా తండ్రి నీ మందిరములో నీ సన్నిధి ఆ వరమును దయచేయమన్నవాడు. కనుక మూడోదిగా ప్రియ దేవుడి బిడ్డ, దేవునితో సహవాసం మనం కలిగి ఉండాలి. తండ్రితో నువ్వు సహవాసం కలిగి ఉంటే ప్రియ దేవుడి బిడ్డ, ఏ శత్రువు నీ జీవితంలోకి వచ్చినా, ఏ భయంకర సమస్య నీ జీవితంలోకి వచ్చినా కూడా నా దేవుడు వాటన్నిటి విడిపించి నిన్ను విశాల స్థలంలో నడిపించునుగాక. కనుక ప్రియదేవుడి బిడ్డ, నీ సహవాసం ఎవరితో? ఇంతవరకు ఎవరితో నువ్వు సహవాసం చేశావు? కానీ ఈ నూతన సంవత్సరంలో నీవు నీవు దేవునితో సహవాసం చేయడానికి ఇష్టపడితే, ఆయన సన్నిధిలో నిలబడటానికి ఇష్టపడితే, ఆయనతో నువ్వు సహవాసం కోరుకుంటే, ఆయన అంటున్నాడు, మరి ఆయన నిజ స్నేహితుడిగా నీవు ఉంటే. ప్రియ దేవుడి బిడ్డ, ఈరోజు మనకి స్నేహితులు స్నేహితులు వాళ్ళు అనుకునే వాళ్ళు ఈరోజు అనేక మంది మనకి మధ్యలో ఎవరవచ్చు. కానీ ఈ కృపగల దేవుడు ఆయన నిజ స్నేహితుడిగా ఉండి నిన్ను అంతం వరకు కాపాడి క్షేమాన్ని దయచేసి సర్వోన్నతుడు. కనుక ప్రియ దేవుడి బిడ్డ, మరి దావీదు అంటున్నాడు ఇక్కడ, ఆపత్కాలంలో ప్రభు వారు నన్ను తరుముతున్నప్పుడు నన్ను ప్రభు ఆదుకొని నన్ను విశాల స్థలంలో తీసుకెళ్ళాడని అంటున్నాడు. ఈ ఉదయకాల సమయంలో నీ జీవితంలో కూడా దేవుడు నీ ఆపదలన్నీ తొలగించి ఒక విశాలమైన నీ ఇరుకంత తొలగించి ఒక విశాలమైన మార్గంలో ప్రభు నడిపించిన ప్రభు కోరుకుంటున్నాడు. అయితే ఈ రెండు వేల ఇరవై ఆరులైన దేవునికి ఇష్టలుగా మనం మార్చబడదుము గాక.